దౌల్తాపూర్ గ్రామం స్కూల్ ఇంతకుముందే పడిపోయింది. మేడం చెప్పిన వాళ్ళ కూర్చొని పెట్టకంటే మళ్ళీ అలా కూర్చొని పెడుతుంది మేడం. మా మా బిడ్డకి ఇంతకుముందు దెబ్బ కూడా తగిలింది. అలా మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. అలా చదివించకంటే చదివించారు. కమిటాలు కట్టినాం, అలా చదివిమన్నాం, అలా కూడా పోకచ్చారు. అలా కూడా చాలా మా సార్ సార్ చెప్పినాము, వాళ్ళు కూడా పట్టించుకుంటలేదు దౌల్తాపూర్కు. దయచేసి అందరూ దానికి స్కూల్కి ఏమైనా రిపేర్ చేపించాలా, లేకుంటే పిల్లలకి ఆడ వేరే దగ్గర చదివించాలని చెప్ప.